Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన నాలుగు వందల ఒంగోలు జాతి కోడెల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ కోడ అయితే నాలుగు వందల ఉందని చెప్తున్నాడు. ఈ కోడ బోడి కోడ కూడా నాలుగు వందల ఉందని చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, భారీగా ఉన్నాయి. ఏం పేరు తాత?
సుబ్బరాయుడు.
సుబ్బరాయుడు. యా ఊరు మనది?
తిమ్మాపురం.
తిమ్మాపురం, మండలం
మిడుతూరు మిడుతూరు.
మిడికూరు. ఎన్ని వంటలు ఉన్నాయి కోడెలు? నాలుగు వంటలు ఉన్నాయా? ఏం రేట్ చెప్పినావు?
జతనా?
జత జత చెప్పు, సింగిల్ చెప్పు.
రెండు అరవై.
రెండు లక్షల అరవై వేలు జత అయితే. ఇది సింగిల్ ఎంత బోర్డు? ఇది లక్ష నలభై ఐదు వేలు.
నలభై ఐదు లక్ష నలభై ఐదు.
దీని అయితే లక్ష రూపాయలు.
లక్ష.
ఇదైతే లక్ష రూపాయలు చెప్తున్నాడు. కార్డ్ మ్యాన్కి ఇట్లా ఏమైనా అలవాటు ఉందే? కార్డ్ మ్యాన్ అలవాటు చేయించినావు కదా. ఎద్దుల బండి పోతే బండ కడతారా?
బండ కడతాం.
బ్యాట్లు కొట్టినావా? బ్యాట్లు కూడా కొట్టినా అని చెప్తున్నాడు. ఓ ఫోన్ నెంబర్ చెప్తావా?
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది తొంభై తొమ్మిది యాభై తొమ్మిది ఇరవై రెండు ఎనభై ఎనిమిది సున్నా నాలుగు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది ఇరవై రెండు ఎనభై ఎనిమిది సున్నా నాలుగు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.